మా మాదిగ ఉద్యమ చేయింది. ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఆగస్టు ఒకటో తారీఖు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన ఒక గంట లోపే ఆయన supreme court judgement live cost జరిగిన వెంటనే అసెంబ్లీ కూడా నడుస్తుంది, అదే రోజు నడుస్తుంది అసెంబ్లీ. సో ఆ సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన గంటలోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా స్పందించిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఆర్డినెన్స్ చేస్తా గ్రూప్ వన్లో కూడా ఏ ఏ నోటిఫికేషన్ అయితే ఇచ్చామో దాంట్లో కూడా వర్గీకరణ అమలు చేస్తా మోడల్గా నిలబడతా దేశానికి ముఖ్యమంత్రులలో అని చెప్పి ఇవాళ కమిటీ పేర్లతోని కాలయాపన చేస్తూ గత రెండు నెలలు దాటిపోయింది. అయినా కూడా ఇంతవరకు మళ్ళీ కమిటీ వేసాడు, దాని తర్వాత మళ్ళీ పబ్లిక్ ఒపీనియన్ అంటున్నాడు, మళ్ళీ తర్వాత సింగిల్ మ్యాన్ కమిటీ.